నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. ఆత్మీయుల అభినందనలు, ఆశీర్వాదాలతో చిన్నారి గుగ్గిళ్ల చేతన సాయి జన్మదిన వేడుకలు జరిగాయి. చిరంజీవి చేతన సాయికి శుభాశీస్సులు అందజేసిన TS RTC సీనియర్ నాయకులు గుండు మాధవరావు, TSRTC Khammam depot system supervisor Ruggilla Rosaiah, Mounika దంపతుల ప్రథమ కుమార్తె చిరంజీవి చేతన సాయి జన్మదిన వేడుకలు ఖమ్మం నగరం దానవాయిగూడెంలోని వారి స్వగృహంలో కుటుంబ సభ్యులు, బంధుమిత్రుల అభినందనలు, ఆశీర్వాదాల నడుమ తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం రోజున ఘనంగా నిర్వహించారు. చేతన సాయి పుట్టినరోజు సందర్భంగా కేక్ కత్తిరించారు. కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, స్నేహితులు కరతాళ ధ్వనులతో శుభాకాంక్షలు, శుభాశీస్సులు తెలిపారు. ఈ సందర్భంగా ఆర్టీసీ సీనియర్ కార్మిక నాయకుడు గుండు మాధవరావు చిరంజీవికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ శుభాశీస్సులు అందించారు. చిరంజీవి చేతన సాయి చదువుల్లో మేటిగా రాణించాలి అని, భవిష్యత్తులో సమాజంలో ఉత్తమ పౌరురాలుగా ఎదగాలి అని ఆయన ఆశీర్వదించారు. తన కుమార్తె చేతన సాయిని అభినందించడానికి, పుట్టినరోజు ఆశీర్వదించడానికి విచ్చేసిన కుటుంబ సభ్యులకు, బంధుమిత్రులకు, తల్లిదండ్రులకు గుగ్గిళ్ల రోసయ్య, మౌనిక దంపతులు ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో చిన్నారి చేతన సాయి సోదరి చిరంజీవి గుగ్గిళ్ల చరణ్య సాయి, నాయనమ్మ, తాతయ్య గుగ్గిళ్ల వెంకటేశ్వర్లు, వెంకట నరసమ్మ, బాబాయి విష్ణుమూర్తి, స్నేహితులు, బంధుమిత్రులు, సహ విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
కళ్ళతో మళ్ళీ చీమలేముండవులే.
చాక్లెట్ నాకు రెండు ఇయ్యాలి. గట్టిగా.
Happy birthday to you. Happy birthday తల్లి, హ్యాపీ బర్త్డే.
అక్కకు పెడతావా?
Happy birthday to you.
ఇప్పుడే తీసేసిన, తినేసేయ్. ఓకే.
అక్క బర్త్డే, చెల్లె కేకు.
మమ్మీకి పెట్టు, మమ్మీకి పెట్టు.
మమ్మీకి మమ్మీ క్రీమ్ బాగాలేదా? బంద్ తిను.
రైట్.
Happy birthday.
Very good.
ఇప్పుడు అవి కానీ నువ్వు అక్కడికే మళ్ళీ
పెట్టాలి, పెట్టాలి.
పట్టుకో పట్టుకో.
కెమెరాకి ఎలా చూస్తున్నావు? పెట్టట్లే. అది అది అటు చూడు. అది రైట్. అంటే ఓకే.
దీన్ని వదిలే ఇక.
నేను సపోర్ట్ కొట్టట్లే.
వీళ్ళిద్దరు.
Happy birthday.
ఓకే.
ఓకే తల్లి, చూద్దా తల్లి.
Happy birthday.
Happy birthday to you, happy birthday, happy birthday. ఈరోజు మా తమ్ముడు రోసయ్య మౌనిక దంపతుల ప్రథమ కుమార్తె చిరంజీవి చేతన సాయి పుట్టినరోజు. ఈ సందర్భంగా చిరంజీవికి హృదయపూర్వక శుభాశీస్సులు. ఖమ్మం కేంద్రీయ విద్యాలయంలో సెకండ్ క్లాస్ చదువుతూ ఉంది. మంచిగా చదివి భవిష్యత్తులో రాణించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చిన్న పాపకు కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ వాళ్ళిద్దరికీ మా కుటుంబం తరపున ఆశీస్సులు, అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను.
మనవరాలు గుగ్గిళ్ల చేతన సాయి 9వ సంవత్సరంలోకి అడుగుపెట్టిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ దీవిస్తున్నాను వారి కుటుంబాన్ని అందరినీ.
చేతనా సాయికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
అంటే
ఈరోజు మా తమ్ముడు రోసయ్య మౌనిక దంపతుల ప్రథమ కుమార్తె చిరంజీవి చేతన సాయి పుట్టినరోజు. ఈ సందర్భంగా చిరంజీవికి హృదయపూర్వక శుభాశీస్సులు. ఖమ్మం కేంద్రీయ విద్యాలయంలో సెకండ్ క్లాస్ చదువుతూ ఉంది. మంచిగా చదివి భవిష్యత్తులో రాణించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చిన్న పాపకు కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ వాళ్ళిద్దరికీ మా కుటుంబం తరపున ఆశీస్సులు, అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను.
మనవరాలు గుగ్గిళ్ల చేతన సాయి 9వ సంవత్సరంలోకి అడుగుపెట్టిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ దీవిస్తున్నాను వారి కుటుంబాన్ని అందరినీ.
చేతనా సాయికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
అంటే
Happy birthday to Chetan Sai.
ఈరోజు మా పెద్ద పాప చేతన సాయి పుట్టినరోజు శుభాశీస్సులు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ యొక్క పుట్టినరోజుకి విచ్చేసిన బంధుమిత్రులకు, స్నేహితులకు, మాధురాన్నకి, శ్రీనన్నకి మరియు మా బంధుమిత్రులకు, పిల్లలందరికీ కూడా ధన్యవాదాలు.
ఈరోజు మా పెద్ద పాప పుట్టినరోజు. ఈ కాంక్షలు. ఈరోజు మా పెద్ద పాప పుట్టినరోజు. పుట్టినరోజు శుభాకాంక్షలు. మా అత్తయ్య గారికి, మా మామయ్య గారికి వచ్చినందుకు ధన్యవాదాలు. మా పిల్లలకి అందరికీ thanks. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాను.
Happy birthday Chetan Sai. Happy birthday Chetan Sai. చెప్పు, గట్టి చెప్పు. Happy birthday. Birthday. Happy birthday. అక్కకి హ్యాపీ బర్త్డే.